దేవుడు అబ్రహాముతో చెప్పిన చూడండి, నిర్ణయ కాలములో
నిర్ణయ కాలములో, శారా గర్భవతి అయి,
శారా గర్భవతి అయి ఆ నిర్ణయ కాలములో దేవుడు శారాను ఎప్పుడు దర్శించాడు అంటే నిర్ణయ కాలములో.
అతని ముసలితనమందు.
ఆ వర్డుని మీరు అండర్లైన్ చేసుకోవాలి అందరు కూడా. ఆన్ టైం, నిర్ణయ కాలములో దేవుడు శారాను ఎప్పుడు దర్శించాడు? నిర్ణయ కాలం. అందరు నాతో కూడా చెప్పండి, నిర్ణయ కాలము. చెప్పాలి అందరు కూడా, నిర్ణయ కాలము, ఆన్ టైం చెప్పండి, ఆన్ టైం అని చెప్పండి. ఇంగ్లీష్ రాకపోయినా చెప్పండి, ఆన్ టైం అని చెప్పండి. దేవుడు నిన్ను ఎప్పుడు దర్శించబోతున్నాడంటే తన నిర్ణయ కాలంలో నిన్ను దర్శించబోతున్నాడు. ఆమేన్. దేవుడు వాగ్దానం చేశాడు అబ్రహాముతో, అబ్రహామా నేను నీకు సంతానాన్ని ఇస్తానని. వెయిట్ చేశాడు సుమి, వెయిట్ చేశాడు, వెయిట్ చేశాడు. తన జీవితంలో ఇంకా ఏమి ఏమి అయితే విడిచిపెట్టాలో అవన్నిటిని విడిచిపెట్టుకుంటూ వచ్చాడు. ఆ క్రమంలో దేవుడు చేసినటువంటి పని ఏంది తెలుసా? వారికి ఇద్దరు పేర్లను మార్చేశాడు. శారా పేరేంటంటే అంతకు మునుపు శారా కాదు, శారాయి. శారాయి అంటే అర్థం ఏంటో తెలుసా? శారాయి అంటే అర్థం ఏంటో తెలుసా? జగడగొండి. ఉన్నారు ఎవరన్నా ఇక్కడ? శారాయి, శారాయి అనగా జగడగొండి. తన పేరును దేవుడు మార్చేశాడు. శారా, శారాను దేవుడు మార్చాడు. శారా అనగా అర్థం చెప్పాలి, చెప్పాలి, ఫ్రాగ్నెన్స్, మధురమైనది. అప్పటి వరకు జగడగొండిగా ఉన్నటువంటి శారా ఎప్పుడైతే తన తన జీవితాన్ని విడిచిపెట్టిందో దేవుడు దర్శించాడు. హల్లెలూయా. తగిన సమయమందు, అక్కడేమన్నాడు? తగిన నిర్ణయ కాలమున. మనం కూడా మన ప్రార్థనలో చాలా ప్రయాసపడు, దేవా నువ్వు చేసేయాల్సిందే, నువ్వు నాకు ఉద్యోగం ఇచ్చేయాల్సిందే. దేవునికంటూ నీ పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది సుమి. తగిన సమయమందు, తగిన కాలంలో దేవుడు నిన్ను దర్శించక మానడు. హల్లెలూయా. వాగ్దానమును పట్టుకున్నటువంటి అబ్రహాము, వాగ్దానమును వెంబడించినటువంటి శారా, దేవుడు వారిని దర్శించి తగిన కాలమందు గర్భమును తెరచినటువంటి వాడై ఉన్నాడు. హల్లెలూయా. సంఘములో కూడా ఎవరికైతే ఇంకా గర్భములు తెరవబడలేదో తగిన కాలం మందు దేవుడు మీ గర్భములను తెరచునుగాక. ఆమేన్. నీవే ఇక్కడ నిలబడి సాక్ష్యం చెప్తావు.
తగిన సమయమందు ఇంకా నీవు ఏమి విడిచిపెట్టాలో దేవుని కొరక విడిచిపెట్టు, దేవుడు కొరక విడిచిపెట్టు. ఎక్కడ మారు మనసు పొందాలో, ఎక్కడ దేవునికి మనం ప్రీతికరంగా ఉండాలో. శారా పేరును దేవుడు మార్చేశాడు. శారా జీవితం మారిపోయింది. శారా యొక్క ప్రవర్తన మారిపోయింది. దేవుని యొక్క వాగ్దానములకు అనుగుణంగా నడుచుకుంటూ ఉన్నది. దేవుని కొరకు కనిపెడుతూ ఉన్నది. దేవుడు దర్శిస్తాడని ఆశ కలిగి జీవించింది. కనుక తగిన కాలమున, నిర్ణయ కాలమున, నీ కాలం కాదు, నీ సమయం కాదు, నిర్ణయ కాలమున ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ నిర్ణయ కాలమున తన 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 కాలములలో ఆయన అందరినీ దర్శించువాడై ఉన్నాడు. నీకు ఒక సమయం ముందు సుమి, కంగారు పడకు. మనుషులు ఇచ్చేటువంటి ఆలోచనలు తీసుకోకు. దేవుని వాక్యం నీ విషయంలో ఏం మాట్లాడుతుందో ఆలోచన చేయి. నిర్ణయ కాలమున, నిర్ణయ కాలమున దేవుడు తప్పక నిన్ను దర్శిస్తాడు. ఆ దర్శించే లోపు నువ్వు నేను సిద్ధపడినటువంటి వారం కావాలి. దర్శించే లోపు దేవుడు నిన్ను దర్శించాలని ఇష్టపడినటువంటి వ్యక్తివైతే నువ్వు శారాయిగా ఉండవద్దు, శారాగా మార్చబడాలి. నువ్వు జగడగొండిగా ఉండడానికి వీలు లేదు. అంటే దేవునికి వ్యతిరేకమైనది ఏది నీలో కనబడడానికి వీలు లేదు. దేవునికి అయిష్టకరమైనది నీలో, నాలో, నీ శరీరములో, నీ మనసులో, నీ తలంపులలో, నీ కార్యాలలో ఎక్కడ కూడా కనబడడానికి వీలు లేదు. ఎక్కడికి దేవునికి ఆయాసకరమైనవి మనలో ఉన్నాయో మనకు బాగా తెలుసు. మన రహస్యమును మనం చక్కగా అనాలిసిస్ చేసుకోగలం. మనం శారాను దర్శించినట్లుగా, శారాను దేవుడు దీవించినట్లుగా, గర్భఫలమును దేవుడు దయచేసినట్లుగా వాగ్దానము చేసినటువంటి దేవుడు మరిచిపోక దర్శించాడు. దేవుడు నీతో ఏదైనా వాగ్దానం చేశాడా? అయితే దాన్ని పట్టుకో, తప్పక ఆయన నెరవేర్చు దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఒకవేళ ఆ వాగ్దానం నీకు గుర్తున్నా లేకపోయినా నీ దేవునికి మాత్రం బాగా గుర్తున్నది, చేసినటువంటి వాడు ఆయన కనుక. హల్లెలూయా. ఒకవేళ నువ్వు మర్చిపోయావేమో, దేవుడు మాట్లాడింది నువ్వు మర్చిపోయావేమో, కానీ దేవుడు కదా మాట్లాడింది. అందుకనే అక్కడ మొదటి వచనంలో 21వ వచనం, మళ్ళీ 1వ వచనం చదువుదాం ఇప్పుడు మనం.
తాను చెప్పిన ప్రకారం
యెహోవా తాను చెప్పిన, అందుకని రిఫర్ చేస్తున్నాడు, నేను చెప్పిన ప్రకారం, నేను చెప్పాను నీతో అబ్రహాం, శారా, ఒకవేళ నువ్వు మర్చిపోయావేమో, నేను మర్చిపోలేదు నీ జీవితాన్ని, నేను మర్చిపోలేదు. నీవు నీ బిడ్డల కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావు. ఒకవేళ కొన్నిసార్లు నువ్వు మర్చిపో ఉండొచ్చు ఏం ప్రార్థన చేసావో, కానీ నువ్వు చేసినటువంటి ప్రార్థన నీ దేవుడు మర్చిపోలేదు. హల్లెలూయా. నీ తల్లిదండ్రుల కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఒకవేళ నువ్వు మర్చిపోయావు, కానీ నీ దేవుడు నీ ప్రార్థనను మర్చిపోలేదు. హల్లెలూయా. నిర్ణయ కాలమున దానిని దేవుడు జరిగించునుగాక. ఆమేన్.